హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చాలా రోజులైంది మీతో మాట్లాడుతూ వీడియో తీసైతే. నేనైతే డ్రెస్ స్టిచ్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య ఒక ఫోర్ డేస్ నుంచి నేను కొంచెం గ్యాప్ అయితే ఇచ్చాను అనమాట. కొంచెం రెస్ట్లో ఉన్నా అనే చెప్పాలి. ఈ వీడియో తప్పకుండా టైలర్స్కి చాలా హెల్ప్ అవుతుందని మాత్రం చెప్పగలను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చినట్లయితే లైక్ చేసి టైలర్స్ అందరికి కూడా దాదాపుగా షేర్ చేయండి, అందరికీ హెల్ప్ అవుతుంది. ఎందుకంటున్నానంటే ఇది హెల్త్కి సంబంధించినటువంటి టిప్స్ ఈ వీడియోలు మీరు చూస్తారు. ఇక మీరు గమనిస్తున్నారు, నేను ఇంతకుముందు మీకు షార్ట్ వీడియో పెట్టినప్పుడు ఈ స్పెట్స్ గురించి నేను ఒక వీడియో అయితే మీకు షేర్ చేశాను, ఎలా ఉంది నా కొత్త అలంకారం అని. చాలామంది బాగుందక్క, మీరు టీచర్ లాగా ఉన్నారు, లెక్చరర్ లాగా ఉన్నారని చాలామంది కాంప్లిమెంట్ ఇచ్చారు. చాలా thanks అండి. నేను ఇది కొత్త అలంకారం అని మీకు ఇంట్రడ్యూస్ చేశాను, కానీ ఇది నేను అలంకారం కోసం తీసుకోలేదు. నేను మీకు ఎన్నో వీడియోస్ షేర్ చేశాను కదా, మనకి ఈ మిషన్ ఫీల్డ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంట్లో ఉండి స్టిచ్ చేసే వాళ్ళ గురించి ఎక్కువ ఫోకస్ చేస్తే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే ఈ వీడియో కూడా. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లు ఆ సామెత ఊరికే రాలేదు. మనకి వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, చేతి నిండా వర్క్ ఉంది, అయినా సరే వర్క్ చేయలేని స్టేజ్లో ఉన్నటువంటి నాలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఎందుకు నాలాంటి వాళ్ళ కోసం అని చెప్తున్నానంటే, మీ అందరికీ తెలుసు మేము ఇల్లు కొనుక్కున్నామని. ఇల్లు కొనుక్కొని కొత్త ఇల్లు అయినా సరే ఫుల్ లైటింగ్ ఉంటుంది కదా, ఫుల్ లైటింగ్ ఉన్నా కానీ నా మిషన్కి లైట్ లేదనమాట. ఎందుకు అలా అంటే, మీకు మొన్న ఒక వీడియో కూడా మీరు చూస్తుంటే షేర్ చేశాను మీకు, న్యాచురల్ లైటింగ్లో నాకు స్టిచ్చింగ్ చేసుకోవాలని కోరిక అని. అలా లైట్స్ కింద ఉండి కళ్ళు ఎఫెక్ట్ అయినాయి, నేను న్యాచురల్ లైటింగ్లో స్టిచ్చింగ్ చేసుకుందాము అని ఒక ఆలోచనతో సెటప్ అంతా ఫుల్ బయట సెట్ చేసేసాము. అంత సెట్ చేసినా కూడా ప్రకృతికి మనం బయట పెట్టి స్టిచ్చింగ్ చేయడం నచ్చనట్టుంది. మాది ఓపెన్ ప్లేస్ బయట ఉంటుంది కదా, ఎంత సరౌండింగ్ గోడలు ఉండి క్లోజ్గా ఉన్నా సరే ఫుల్ గాలి వచ్చినప్పుడు నేను పైపింగ్ వేసేటప్పుడల్లా ముక్క పైకి కిందకి లేగుస్తూ ఉంటుందన్నమాట.
అలాగే సడన్గా వర్షం పడిపోతే, పెద్ద వర్షం వస్తే కూడా ఆ గాలికి జల్లుకి మిషన్ కొంచెం డేంజర్. ఇది ఎలక్ట్రిక్ మిషన్ కదా, అది వేరే పెద్దది, మనం చిన్నగా ఎత్తి పెట్టడానికి అవ్వదు. అదొక ప్రాబ్లం ఉండింది. ప్లస్ లైటింగ్ లైటింగ్ కూడా నేను బాగా గమనించానండి. ఎండ షేడ్ మారినప్పుడల్లా కూడా నాకు కళ్ళకి రిఫ్లెక్ట్ అయినట్లు ఒక సెట్ అవ్వలేదనమాట. సరే ఇట్లా కాదు అనేసి ఇంకా సెటప్ అంతా అయితే ఇంట్లోకే చేంజ్ చేసేసాను. నా డ్రీమ్ అయితే మిషన్స్ సపరేట్గా ఉండి ఆ ముక్కలు వాటుకు ఒక సైడు పడిపోతూ ఉంటే కూడా మనం అంతవరకు నీట్గా ఉంటుందని. కానీ అట్లా సెట్ అవ్వలేదు. సెట్ అవ్వలేదని వర్క్ ఆపి మూర్ఖంగా ఆలోచించడం కన్నా ఇలా సెట్ చేసుకుంటే బెటర్ అనిపించింది. సరే ఇంట్లో షిఫ్ట్ చేసినా కూడా మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటి అని అంటే లైటింగ్ ప్రాబ్లం. ఎన్ని లైట్లు ఫిట్ చేసినా కానీ ఆ లైట్లు మనకి కళ్ళకి ఫ్రెండ్లీగా ఉన్నాయా లేదా అన్నది గమనించుకొని లైట్ ఫిట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని నేను బాగా గమనించాను. సరే దాదాపు ప్రాపర్గా లైటింగ్లో స్టిచ్ చేసేటట్లు మాత్రం మీరు ప్రయత్నించండి దయచేసి. ఎందుకు ఇంత రిక్వెస్ట్గా చెప్తున్నానంటే మీరు పెద్ద పెద్ద బోటిక్ షాప్లో గమనించండి, వాళ్ళు న్యాచురల్ లైటింగ్లో కుట్టరు. కుట్టకపోయినా సరే ఫుల్ లైటింగ్ కింద ఉన్నా కూడా వాళ్ళు ఎక్కువ టైం వర్క్ చేస్తూనే ఉంటారు. కళ్ళకి అఫె ఎఫెక్ట్ తప్పకుండా ఎఫెక్ట్ అవుతుంది. అయినా సరే వాళ్ళకి సరిపోయినంతటువంటి లైటింగ్ వస్తుంది. మనం చూడండి, షేడెడ్గా లైటింగ్ ఉందనుకోండి, సపోజు ట్యూబ్ లైటే ఉందనుకుందాము. ట్యూబ్ లైట్ ఉంటే కూడా దాంట్లో ఇన్ని వాట్స్ అని మనకి మెన్షన్ చేసి ఉంటుంది. దాన్ని బట్టి కూడా మనకి కళ్ళకి కుట్టేటప్పుడు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. హై వోల్టేజ్లో వాడామంటే కళ్ళకి రిఫ్లెక్ట్ అయిపోయి కుట్టడానికి కూడా కళ్ళు అనేది ఓపెన్ అవ్వవు. అంటే ఓపెన్ అవ్వంటే బలవంతంగా అనీజీగా మనం కుట్టేటప్పుడు గమనించండి, ఈ రెప్పలన్నీ ఇట్లా అంటూ అంటూ అలాగే ఇవి నరాలు లాగినట్లు ఉంటుంది. ఎందువల్ల అంటే లైటింగ్ లైటింగ్ డల్లుగా ఉన్న ప్రాబ్లమే, అలానే హెవీగా ఉన్న ప్రాబ్లమే. హై వోల్టేజ్లో కుట్టడం ఇబ్బంది అనమాట. అలానే దిమ్ముగా ఉంటే కూడా మనం పైపింగ్ వేస్తూ ఉంటాము, మోడల్ స్టిచ్ చేస్తూ ఉంటాము, మగ్గం మగ్గం బ్లౌజెస్ అలాంటివి. ఇలా మనం పైపింగ్ వేసేటప్పుడు స్టిచ్ పక్కనే పడుతూ ఉండాలి, చాలా శ్రద్ధగా చూస్తూ ఉండాలి. అలాంటప్పుడు కూడా మనకి లైటింగ్ ఇబ్బంది అవుతుంది అనమాట. ప్రాపర్ లైటింగ్ కింద స్టిచ్ చేయడానికి ప్రయత్నించండి. నేను అలా ప్రయత్నిస్తూ ఒక యజ్ఞంలాగే తిప్పుతూ వచ్చాను మిషన్స్ని. ఇంక సెట్ ఆన్ అయ్యే వరకు తిప్పుతూనే వస్తున్నాను అనమాట. One day two days stitch చేయడం, మళ్ళీ సాయంత్రము లేకపోతే నెక్స్ట్ డే డైరెక్షన్ మార్చడం, ఎక్కడ లైట్ సెట్ అవుతుందని. ఇవంతా కాదని నాకు తెలిసొచ్చింది, ప్రాపర్గా మనం లైట్ కిందే లైట్ సెట్ చేసుకొని స్టిచ్ చేయాలి అని. అది కూడా హెవీ వోల్టేజ్ పెట్టుకోబాకండి. రెండు లైట్స్ పెట్టుకున్నా కూడా మీడియం వోల్టేజ్ తోటి రెండు మెయింటైన్ చేయండి, రెండు డైరెక్షన్లో అయినా సరే ఇట్లాగా మిషన్ కింద. హై వోల్టేజ్ రెండు పెట్టేది బదులు ఒకటే హై వోల్టేజ్ పెట్టుకుందాము అని ప్రయత్నించారనుకోండి, అది కూడా మనకి కళ్ళకి ఎఫెక్టే అనమాట. ఎందుకు నాకు ఎట్లా తెలిసొచ్చింది అని అంటే, మనం గమనించండి, మనకి కళ్ళు ఎఫెక్ట్ అయినాయి అని ఎప్పుడు గుర్తిస్తాము అని అంటే, మనం ఎండకి వెళ్ళినప్పుడు కళ్ళు పూర్తిగా ఓపెన్ చేసి చూడలేకపోవడం, కొంచెం లైట్గా మసగ్గా అనిపిస్తుంది. మనం స్టిచ్ చేసి ప్రాపర్ లైటింగ్ కింద స్టిచ్ చేయకుండా దిమ్ముగా ఉన్న చోట స్టిచ్ చేసి మళ్ళీ మనం లైట్ దగ్గరకు వచ్చిన తర్వాత మనకి కళ్ళు అనేది ఆర్పుతూ ఉంటామన్నమాట. అలా అలాంటి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు పర్టికులర్గా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు కటింగ్ అయినా అంతే, మీరు కటింగ్ అయినా ప్రాపర్ లైటింగ్ మెయింటైన్ చేయండి, స్టిచ్చింగ్ అయినా లైటింగ్ మెయింటైన్ చేయండి. నేను మీకు వీడియోస్ లేట్ అయినాయి ఎందుకు అని అంటే నేను మంచి లైటింగ్ సెట్ చేసేసి మీకు క్లారిటీగా ఉండాలనేసి హెవీ వోల్టేజ్తో లైట్ తెప్పించాను. అది పెట్టిన తర్వాత నాకైతే ఒక టూ టూ బ్లౌజెస్ కట్ చేస్తుంటేనే నాకు కళ్ళు బాగా లాగినట్టు, జస్ట్ ఒక స్టిచ్ వేస్తేనే మనం కుట్టేటప్పుడు అర్థమైపోతుంది మనకు ఆ లైటింగ్ డిఫరెంట్ అనేది. నేను ఎన్నో రోజుల నుంచి స్టిచ్ చేస్తున్నాను కదా, ఇది గమనిస్తున్నాను అనమాట. నేను కళ్ళు లాగటం అలా జరుగుతుందనమాట. కాబట్టి మీరు ప్రాపర్ లైటింగ్ కింద స్టిచ్ చేయండి. హెవీ వోల్టేజ్ వద్దు, అలా అని దిమ్ముగా ఉన్నది కాకుండా మీడియంగా మీరు రెండైనా సరే రెండు డైరెక్షన్లో పెట్టుకొని లైట్ సెట్ చేసుకోండి. సరే, లైట్ సెట్ చేసుకోకుండా అదే లైటింగ్ ప్రాపర్గా లేకుండా ఎక్కువ టైం స్టిచ్ చేసే వాళ్ళకి వచ్చే సమస్య ఏంటి అని అంటే ఐ ప్రాబ్లం. ఎందుకు అని అంటే మనకి కళ్ళు డ్రై అవుతూ ఉంటాయి, ఆల్రెడీ ప్రాపర్ స్లీప్ ఉండదు, మనం నిద్ర తక్కువే ఉంటుంది. దానివల్ల కొంత కొంత మనం ఈ లైటింగ్ వల్ల ఈ లైట్ల కింద ఎక్కువ వోల్టేజ్లో ఉన్నా లేదా తక్కువ డిమ్ముగా ఉన్న చోట కుట్టినా సరే మనకి కళ్ళు అనేది త్వరగా ఎఫెక్ట్ అవుతాయి. దానికి సొల్యూషన్ ఏంటంటే ఫస్ట్ అలా మీకు బూదరగా అనిపించింది, కొంచెం మీరు ఎండ చూడలేకపోతున్నారు, అనీజీగా ఉందంటే మాత్రం ఒకటికి రెండు సార్లు I test చేయించుకోండి. నేను ఒకటికి రెండు ప్లేసెస్లో అంటే ఒక ప్లేస్లో చెక్ చేస్తే ఒకలాగా, ఇంకో ప్లేస్లో చెక్ చేస్తే మరొకలాగా వచ్చిందనమాట. ఇక రెండు ప్లేసెస్లో నేను చెక్ చేయించుకున్నాను. సైట్ వచ్చిందేమో అనేసి నేను ఇన్ని రోజులు టెన్షన్ పడ్డాను అనమాట. కళ్ళు అంటే అసలు ప్రాపర్ లైట్ కింద లేకపోవడం వల్ల వెతుక్కున్నట్టే స్టిచ్ చేయడం అయింది. సరేలే అని న్యాచురల్ లైటింగ్ కింద షిఫ్ట్ చేసుకొని కుడదామని కుడుతూ ఉన్నప్పుడు షేడ్ అవుతుంది కదా, అంటే ఒకసారి మబ్బులుగా ఒకసారి ఎండ ఎక్కువగా అట్లా వచ్చినప్పుడు ఆ రిఫ్లెక్ట్ పడేసి నాకు కరెక్ట్గా సెట్ అనిపించలేదు. ఇప్పుడైతే కరెక్ట్గానే లైట్ సెట్ చేసుకున్నాము. మీడియం లైట్ రెండు సెట్ చేసుకున్నాం అనమాట, రెండు డైరెక్షన్లో. ఓకే, అయితే సైట్ రాలేదు. సైట్ రాకపోయినా సరే మనం లైట్ల కింద స్టిచ్ చేసేటప్పుడు కేర్గా ఇంకొంచెం ఫ్యూచర్లో, ఆల్రెడీ మనం చాలా ఇయర్స్ నుంచి స్టిచ్ చేస్తున్నాము, ఫ్యూచర్లో ఇంకొంచెం ఎక్కువ రోజులు స్టిచ్ చేసే కొంది ఇంకొంచెం ఎఫెక్ట్ అవ్వకుండా కొంత కేర్గా ఉండడం కోసం లైటింగ్ కింద నేను స్టిచ్ చేయాలి అన్నప్పుడు ఇలా స్పెట్స్ తీసుకున్నాను అనమాట. ఇదేమంటే మనకి లైటింగ్ కళ్ళకి ఎఫెక్ట్గా లేకుండా ఇది మనకు ఒక ప్రొటెక్టివ్ ప్రొటెక్టివ్ లెన్స్ లాగా అనమాట. ఇవి నేను నార్మల్గా I test చేయించుకొని షాప్లో తీసుకున్నాను అనమాట. మనకి కళ్ళజోళ్ళు షాప్స్ ఉంటాయి కదా, అక్కడ ప్రాపర్ పర్సన్ దగ్గరే తీసుకోండి. ఇది నాకు టూ ఇన్ వన్గా వర్క్ అవుతుందని తీసుకున్నాను. ఎందుకు అని అంటే ఇలా స్టిచ్ చేసేటప్పుడు లైట్ కింద పెట్టేసుకొని నాకు అనీజీగా అనిపిస్తే ఇలా లైటింగ్ కింద పెట్టుకొని స్టిచ్ చేసుకోవడానికి, ప్లస్ నేను స్కూటీ డ్రైవ్ చేస్తాను కదండి, స్కూటీ మీద వెళ్ళేటప్పుడు కూడా నాకు ఆపోజిట్ లైటింగ్ అనేది నాకు రిఫ్లెక్షన్ లేకుండా, అంటే రిఫ్లెక్ట్ పడకుండా ఉండడం కోసం రెండో కారణం అనమాట. ఇంతకుముందు కూలింగ్ గ్లాస్ వాడాను నేను, అవి ఏమంటే ఓన్లీ సమ్మర్లో మాత్రమే వాడుతూ ఉంటాం కదా. ఇంక ఇదైతే నాకు టూ ఇన్ వన్, అంటే ఒక నాకు స్టిచ్చింగ్ కోసం తీసుకున్నది బయటకి రెండిటికి ఉపయోగపడేటట్లు నేను ఇలా ప్లాన్ చేశాను. ఇంకొకటి నైట్ టైము కొంచెం కళ్ళపైన మనం కర్చీఫ్ తడిపేసుకోవడం కానీ, లేకపోతే అలోవెరా ప్యాక్స్ వస్తున్నాయి కదా, అవి డీప్ ఫ్రీజ్లో పెట్టేసుకొని మనం స్టిచ్చింగ్ చేశాక పడుకునేటప్పుడు కళ్ళ మీద వేసుకొని రిలాక్స్ అయితే ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది. మనం డే అంతా స్టిచ్ చేసింది కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. ఇక అలాగా మెయింటైన్ చేయడానికి ప్రయత్నించాలన్నమాట. నేను కూడా కొంచెం మొబైల్ ఎడిటింగ్ అలాంటివి చే చేస్తూ ఉంటాను కదా, అలా చేస్తూ నైట్ టైం కూడా కొద్ది లేట్గానే అవుతుంది. అందుకోసం సరే ఇదైతే మొబైల్ చూసేటప్పుడు కూడా హెల్ప్ అవుతుంది. అంటే నాకు ఇప్పుడు ఈ స్పెట్స్ ద్వారాగా నాకు త్రీ పనులు అవుతాయి. నాకు బైక్ డ్రైవ్ చేసేటప్పుడు కళ్ళకి రిఫ్లెక్ట్ అవ్వకుండా ఇదొకటి, అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కంపల్సరీ కాదు కొంచెం ప్రొటెక్షన్ అనమాట. మనం డౌట్ పడి ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు ఈ మధ్య నాకు సైట్ వచ్చిందేమో సైట్ వచ్చిందేమో, నాకు ప్రాపర్గా స్టిచ్ చేసేటప్పుడు మొబైల్ చూసేటప్పుడు లేకపోతే బండి మీద వెళ్ళేటప్పుడు చిన్న ఎండ చూస్తే కూడా నా కళ్ళకి ఇదిగా ఉంటుంది, అందువల్ల నేను టెన్షన్ పడ్డాను. అలా టెస్ట్ చేయించుకుంటే ఒక ప్లేస్లో సైట్ పాయింట్ ఫైవ్ స్టార్ట్ అయిందని చెప్పారు, ఒక ప్లేస్లో స్టార్ట్ అవబోతుంది కొంచెం కేర్గా ఉండండి అని చెప్పారు. ఎందుకైనా మంచిది కదా అనేసి క్లారిఫైగా మళ్ళీ ఒక ప్లేస్లో చూపించేసుకొని నేను ఇలా ప్రొటెక్షన్ లెన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఈ సీక్రెట్ అయితే. నేను ఈ మధ్య స్టిచ్ చేయకపోగా ఈ టెన్షన్కి కళ్ళ ప్రాబ్లము, లైటింగ్ సెట్ అవ్వలేదు, ప్లేస్ సెట్ అవ్వలేదు, అట్లా ఇలా ఆలోచిస్తూ వర్క్ కూడా చేయట్లేదు అనమాట. అస్సలు త్రీ డేస్ అయితే ఫుల్ డుమా కొట్టేశాను, అంటే వర్క్ చేయకుండా ఫుల్ ఇంటి పని చూసుకుంటూ ఉన్నానన్నమాట. నాకు బ్యాక్ బ్యాక్ మిగిలిపోయిన వర్క్స్ ఉంటాయి కదా, అంటే ఇంట్లో కొన్ని కొన్ని అలాంటివి ప్రశాంతంగా చూసుకుంటూ ఒక త్రీ డేస్ అసలు స్టిచ్ చేయకుండా ఉందాము అనేసి నేను గ్యాప్ ఇచ్చి చూశాను. గ్యాప్ ఇచ్చి చూసి ఇప్పుడు లైట్ సెట్ చేసిన తర్వాత ఈరోజు స్టిచ్ చేస్తున్నాను. నాకు ఆ డిఫరెన్స్ తెలిసింది. మీకు కూడా ఇంతకుముందు చెప్పాను కదా నేను దీని గురించి కానీ లేకపోతే నా అనుభవం కొన్ని రోజులు చూశాకే మీకు one by one tips share చేస్తానని, అలాగా ఐ ప్రాబ్లం గురించి నేను ఫేస్ చేసింది మీకైతే ఈ టిప్ చెప్పాను అనమాట. మీకు ఇన్ కేస్ ఒక్కసారి మీకు అలా గనక స్టిచ్ చేసేటప్పుడు ప్రాపర్ లైటింగ్ లేకపోతే లైట్ సెట్ చేసుకోవడం, లైట్ సెట్ చేసుకున్నా కూడా అది మీకు కళ్ళు లాగినట్లు ఉంది ఇంకా అనీజీగా ఉందనంటే డాక్టర్ దగ్గర I test చేయించుకోవడము, చేయించుకున్న తర్వాత మీకు ఇన్ కేసు సైటు వచ్చింది అని అంటే మనం స్పెట్స్ మెయింటైన్ చేయడం, లేదు అని అంటే వచ్చేటట్లు ఉంది అని అంటే హెల్త్ పరంగా మనం అంటే కళ్ళకి మంచివి ఏంటివి అన్నది ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఇలా ప్రొటెక్షన్ లెన్స్ తీసుకుంటే మాత్రం మనం ఫ్యూచర్లో ఐ ప్రాబ్లం రాకుండా ఎక్కువ రోజులైతే మనం స్టిచ్చింగ్ అయితే చేయడానికి మనకి కళ్ళు స్ట్రెయిన్ అవ్వమన్నమాట. ఇక్కడ ఫ్యాన్ వేస్తే మళ్ళీ మీకు సౌండ్ వస్తుందని ఫ్యాన్ ఆఫ్ వీడియో చేస్తున్నాను, అందుకే మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది నాకు ఈ ఈగలు వాలుతూ. ఓకే సరే, ఇప్పుడు మీకు నాకు తెలిసినటువంటి హెల్త్ ప్రాబ్లం గురించి అయితే ఒకటి మీకు చెప్పాను. మీలో ఎవరైనా కానీ ఇలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే తప్పకుండా కొంచెం జాగ్రత్త వహించి మీరు I test చేయించుకొని ప్రాపర్ లైటింగ్ కింద స్టిచ్ చేసి కొన్ని కొన్ని కేర్ తీసుకోండి. ఫుడ్ పరంగా మనం పడుకునేటప్పుడు కొంచెం అవి కళ్ళు కూల్గా ఉండేటట్లు అలాగా చూసుకోవడానికి. ఓకే, నాకు తెలిసినటువంటి వీడియోస్ టైలరింగ్తో పాటు stitching, cutting, motivational videos, health tips నాకు తెలిసినవన్నీ షేర్ చేస్తున్నాను. మీ అందరూ నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా ఒక లైక్ ఇవ్వడం మాత్రమే. లైక్ ఇచ్చి మీకు నచ్చుంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఇలాగే ఫాలో అవ్వండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video అండి. బాయ్ అండి.